ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. పరహ అని చెప్పుట వలన ఆత్మ దేహముతో ఉపాధితో సంబంధము లేక దానికి పరముగా వేరుగా అతీతముగా ఉన్నదని తెలియచున్నది. పరహ పురుష అను పదములకు పరమపురుషుడు పరమాత్మ అనియు అర్థము చెప్పుకొనవచ్చును. ఈ ప్రకారముగా ప్రకృతి పురుషులను గూర్చి ఎరుగుట వలన కలుగు ఫలితమును వచించుచున్నారు. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వదా వర్ధమానోపి నస భూయోభిజాయతే. ఎవడీ ప్రకారముగా పురుషుని ఆత్మను గుణములతో కూడిన ప్రకృతిని తెలుసుకొనుచున్నాడో అతడు ఏ విధముగానున్నప్పటికీ మరలా జన్మింపడు. మరలా జన్మను పొందకుండుటకు అనగా మోక్షప్రాప్తికి ఉపాయమేమియో ఇచట సెలవిచ్చుచున్నారు. ఆత్మ ఎట్టివాడు, ప్రకృతి ఎట్టిది అను ఈ ప్రకారముగా ఆత్మానాత్మ విచారణ సమర్థుడయ్యుండు మనుషుడు దృక్కు దృశ్యములను బాగుగా వివేచించి చూడగలడు. కాబట్టి అతడు విచారణశీలుడు త్రిగుణాత్మకమై బంధజనకమై దుఃఖప్రదమైనట్టి ప్రకృతిని ఆశ్రయింపక గుణరహితమై బంధచ్ఛిదమై పరమానందరూపమైనట్టి పురుషునే ఆత్మనే ఆశ్రయించును. కావున అతడిక జన్మింపడు, ముక్తుడేయగును. ఏలయనగా ప్రకృతి పురుషుల జ్ఞానము కలవాడు అనాత్మను అనగా దృశ్యమును ప్రకృతిని తనకంటే వేరుగా చూసుచు అధ్వానితో సంగము కలయిక లేకుండను. కనుకనే అట్టివాడు ముక్తుడై మరలా జన్మింపడని వచింపబడినది. ఇక్కడ మరలా జన్మను పొందకుండుటకు అనగా మోక్షప్రాప్తికి ఉపాయమేమియో తెలుపుచున్నారు. అంటే మోక్షము అంటే బంధములో నుంచి విడుబడటము. బంధము అంటే మనకి ఎవరైనా సరే మనల్ని ఒక బంధించినప్పుడు, లేకపోతే ఒక జైల్లో పెట్టినప్పుడు అది మనం బంధము అనుకుంటూ ఉన్నాం. వాస్తవంగా బంధము అంటే ఏదైతే ఈ శరీరము, ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు, ఈ శరీరానికి సంబంధించిన గుణాలు ఏవైతే ఉండయో అవి మొత్తము నిజము అనుకొని దీనితోటి తగులము అంటే ఆ నిజమనుకొని దానితోటి బంధింపబడే యొక్క స్వభావం ఏదైతే ఉన్నదో అది ఇక్కడ బంధము అంటే. మరి బంధము లేకుండా ఉండటం అంటే ఈ శరీరము ఉన్నప్పటికీ ఈ శరీరానికి సంబంధించిన ఈ గుణాలు ఇవన్నీ కూడా తోటి కార్యకలాపాలు చలుపుతూ ఉన్నప్పటికీ ఏటికి అంటకుండా వాస్తవంగా నిర్వికార స్వరూపమై ఉండుట ఏదైతే ఉన్నదో అది బంధ విచ్ఛిన్నమైన స్థితి. ఇప్పుడు మనం మొత్తం కూడా ఈ ప్రతి ఒక్కరము కూడా బాగా విచారణ కానీ చేసినట్లయితే ప్రతి ఒక్కరము ఈ బంధములోనే జీవించుతూ ఉన్నాము కానీ బంధరహితముగా నిర్వికార స్వరూపంగా మనం జీవించటం లేదు.
ఎందుకు అంటే శరీరమే నిజము, శరీరానికి సంబంధించిన జీవన విధానమే నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి. శరీరము నిజము, శరీరానికి సంబంధించిన జీవన విధానం నిజము అనుకొని మనం జీవించేటప్పుడు ఇది మొత్తం కూడా మనకు భగవానుడు తెలియజేయటం ఏమిటంటే ఇది మొత్తం బంధము అని మనకు తెలియజేస్తున్నారు. ఎట్లా బంధము లేక ఇది శరీరం అనేది వాస్తవంగా దీనికి స్వదాగా దీనికి ఏ ఉనికి అంటూ లేదు. ఇది ఒక జడ పదార్థము ఈ శరీరము. ఈ జడ పదార్థానికి చేతనము కలిగేది ఆత్మ యొక్క సత్తాతోటే చేతనం అనేది కదులుతూ ఉందన్నమాట. ఆ ఆత్మ యొక్క సత్తా అంటూ లేకపోతే, ఆత్మ యొక్క కదలికంటూ లేకపోతే ఇది ఎప్పుడూ కూడా మరణించినప్పుడు శవం కాదు, ఎప్పుడూ కూడా శవస్వరూపమే. అందువల్ల ఏ వివేకి, ఏ వివేకం గలవాడు, విజ్ఞానం గల భక్తుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఆత్మ అనాత్మ, ఈ శరీరము అంటే ఈ క్షేత్రము, ఈ క్షేత్రజ్ఞుడు, ఈ రెండింటి యొక్క విధానం బాగుగా విచారణ చేసి ఆ విచారణతోటి ఏది నిజము ఏది అబద్ధము అని ఈ రెండింటినీ బాగుగా గుర్తెరిగి నేను వాస్తవకంగా దేహం కాదు, దేహం కంటే విలక్షణంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపమే అని ముందుగా తెలుసుకొని తర్వాత ఆ స్వరూపంగానే నిలబడి ఆ స్వరూపమే తానయ్యి జీవించటం ఏదైతే ఉన్నదో అది ఆత్మానాత్మ వివేకము గలవాడు చేసే యొక్క పని. ఇప్పుడు ప్రతి ఒక్కరము కూడా మరి ఈ ఆత్మానాత్మ యొక్క వివేకము సలిపినట్లయితే ప్రతి ఒక్కరము కూడా ఈ బంధములో నుంచి బయటపడి ఈ జనన మరణ చక్రములో నుంచి తప్పనిసరిగా బయట తిరిగే యొక్క బయటపడే యొక్క విధానం మనకు తయారవుద్దని మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. మనకేం బంధం ఉంది? మనం హాయిగా సంపాదన, డబ్బు సంపాదించుకుంటూ ఉన్నాము, లేకపోతే పేరు ప్రఖ్యాతలు గొప్పలు, ఎంతో ఆరోగ్యంగా ఉండాము అని అనుకొని మనం జీవన విధానం గడుపుతూ ఉన్నాం. కానీ వాస్తవికంగా ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క కదలిక కూడా మనం మొత్తం చేసేది బంధంలోనే చేస్తూ ఉన్నాం. అసలు ఈ బంధానికి మూలం శరీరం నేనని, శరీరంలో ఉన్నంతసేపు ఈ శరీరములో మిళితమైనంతసేపు జ్ఞానం ప్రతి ఒక్కటి కూడా బంధంతో కూడుకోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే శరీరంలో మిళితం కాకుండా శరీరానికి విలక్షణంగా సాక్షిగా ఉండే స్వరూపమే మనమైతే అప్పుడు ఈ శరీరం మనకంటే విలక్షణంగా ఉంటుంది. అప్పుడు శరీరం కంటే మనం విలక్షణంగా ఉన్నప్పుడు అప్పుడు శరీరం చేసే ప్రతి ఒక్క కర్మ కూడా, ప్రతి ఒక్క విధానం కూడా అవి మనకంటే కూడా వేరుగానే ఉంటాయి, కానీ మనల్ని బంధించవు. ఇక్కడ ఎక్కడ ఎక్కడైతే ఆత్మ యొక్క స్వరూపం మరుపు జరిగి మరుపును బడి శరీరమే నేననుకోని శరీరంతో మిళితమైనప్పుడు ఆత్మ యొక్క స్వరూపం మరుగున పట్టడం జరుగుతూ ఉన్నది. మరుగున పడ్డప్పుడు కూడా జరిగే ప్రతి ఒక్క క్రియ కూడా ఆత్మ యొక్క సత్తాతోటే. కానీ ఇక్కడ ఓ తనగాని స్వరూపం తననుకోని బంధములో పడేది ఏదైతే ఉన్నదో ఆ బంధాన్ని వదిలించుకోకపోతే ఈ మోక్షమనే ప్రాప్తి అనేది మనకు చేకూరదు. మరి ఈ మోక్షం అనే ప్రాప్తి చేకూరాలి అంటే ఈ శరీరం అనేది బంధ బంధంతో కూడుకున్నదని శరీరానికి మిగిలి యొక్క ఉండ స్వరూపం, సాక్షిగా ఉండ స్వరూపం ఆత్మే అని తెలుసుకొని ఆత్మ యొక్క స్వరూపమే అవటమే ఇక్కడ బంధానికి మోక్షం అనే యొక్క మార్గానికి సరైన మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా భగవంతుణ్ణి తెలుసుకోవాలి, భగవంతుణ్ణి ప్రార్థించాలి అంటే ముందు ఈ దేహాంతర్గతంగా ఉండి ఈ దేహానికి ఆధారభూతమై సర్వకార్యకలాపాలు కూడా జరుపుతున్న ఏ ఆత్మశక్తి అయితే ఉన్నదో ఆత్మ యొక్క శక్తి సత్తాతోటి ఇది మొత్తం జరుగుతూ ఉన్నప్పుడు ఈ శరీరము తోటి జరుపుతుంది అన్న భావన ఎవరైతే తొలగించుకొని ఆత్మస్వరూపమే తానవుతాడో, ఆత్మస్వరూపం తప్ప రెండవది లేదని అక్కడ నిలబడగలుగుతారో వాళ్లే వాస్తవమైన మోక్ష స్థితిని పొందిన వారవుతారు. మరంటే ఈ మోక్షం అనేది ఇప్పుడు దాకా లేదు కదా, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి అయినా మరి తయారై వచ్చిందా అని మనకి చాలామందికి అనుమానం రావచ్చు. లేనిది ఎప్పుడైనా వచ్చింది అంటే అది ఒక పూటకి లేకుండా పోతుంది. వాస్తవంగా మోక్షం అంటే ఎప్పుడు ఉన్న స్వరూపమే. అయితే మనకి ఎప్పుడైతే ఈ దేహాహారంతో సర్వకార్యకలాపాలు, ఈ జననమే నిజము, ఈ జీవనమే నిజము, ఈ మరణమే నిజమని దీంట్లో కొట్టుమిట్టులాడేటప్పుడు దీంట్లో నుంచి బయటపడటం అంటే నువ్వు వాస్తవకంగా ఈ జననం కాదయ్యా, జీవనం కాదయ్యా, ఈ మరణం కాదయ్యా, ఈ మూడింటికి ఎప్పుడూ ఆధారంగా ఉండే స్వరూపమే నీవు.
అని తెలుసుకునేదానికి, ఈ లేనిదాన్ని లేనట్టుగా చేసుకునేదానికి సంబంధించిన ఏ సాధనలైతే ఉండయో వాటిని చెప్పుకుంటూ, వాటిని ఆ సాధనలు చేస్తూ, అటువంటి విచారణ చేస్తూ తన సహజ స్వరూపం ఏదైతే ఉందో అదే మోక్ష స్థితి. ఇక్కడ మనం చెప్పుకునేటప్పుడు మోక్షము అంటే మనకి ఇప్పుడు దాకా లేదు, ఎక్కడి నుంచో వచ్చుద్ది, మనం సాధించాలి అని చాలామంది అనుకోవటం అది పొరపాటైన విషయం. మోక్షం ఎక్కడి నుంచో వచ్చేది కాదు. ఏదైతే లేకనే ఉండాను అని కల్పింపబడిన దాంతో నిజము అను మనం ప్రయాణం చేసే యొక్క లక్షణం ఏదైతే ఉన్నదో అది లేనిది లేనట్టుగా తెలుసుకొని, లేనిదానిగా నిర్ధారణ చేసుకొని ఉండదానిగా నిలబడటమే, ఉండకాడ ఉండటమే ఇక్కడ మోక్షం. ఉండటం అనేది ఎప్పుడుంది, ఎప్పుడూ ఉంది. ఈ లేనిది నిజం అనుకున్నప్పుడు కూడా ఉండదు, ఎప్పుడూ ఉంది. ఆ ఉండ యొక్క సహజత్వమే ఇక్కడ మోక్షము. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం బాగుగా ఈ లోతుగా విచారించి ఇది చెప్పుకునేటప్పుడు చాలా సులువుగా ఉన్నది, సులువుగా ఉన్నట్టే ఉంటుంది. కానీ ఇది చాలా లోతైన విషయం. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ ఈ దేహభావనతోటి, దేహాకార రచనతోటి చేసే ప్రతి ఒక్క వ్యవహారం కూడా ఎవరైతే అది కాదు, నిజం కాదు అని అనుకోవాలంటే అంత తేలికైన విషయం కాదు. ఎందుకు అంటే ఈ దేహంతో కూడుకొని చేసే ప్రతి ఒక్కటి చిత్తములో దీనికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉన్నాయో ఆ వాసనలు ఘనీభవించి దృఢంగా లోన అంతర్గతంగా చిత్తంలో దాగి ప్రతి కదలికతోటి ఇదే నిజము, ఇదే నిజము, పద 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 అని మనల్ని ఆ కదిలించి ఆ కార్యకలాపాలు చేసి దాంట్లో వచ్చే కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం అనుభవించుకుంటూ దీంట్లో నుంచి బయటపడేదానికి, రవ్వంత కూడా బయటపడేదానికి వీలు లేకుండా చేసే యొక్క మాయా స్వభావంలో నుంచి బయటికి రావాలి అంటే చాలా కష్టతరమైనది. చాలా కష్టమనే చెబుతూ ఉన్నారు కానీ అయితే అసాధ్యమైనది కానే కాదు. ఎందుకు అసాధ్యమైనది కాదే కాదంటే ఏదైనా సరే ఇక్కడ మనలో నుంచి ఆత్మ యొక్క స్వరూపంలో నుంచి కదిలిన కదలికే తప్ప అది వేరేది కానే కాదు. ఎందుకు అంటే మనం ఒక ఒక దుఃఖం అనేది మనకు వచ్చేటప్పుడు ఆ దుఃఖానికి సంబంధించిన వికారం మనలో నుంచే కలుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఏమవుతూ ఉందంటే మనలో నుంచి కదిలిన దుఃఖం ఏమవుతూ ఉన్నామంటే ఆ దుఃఖంలో మమేకమైపోవటం మనం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ దుఃఖంలో మమేకం అయిపోయి ఆ దుఃఖానికి సంబంధించిన ఎంత తీవ్రతర దుఃఖం అయితే వచ్చుద్దో, అది ఎంత సమయాన్ని అయితే ఆ దుఃఖం పెట్టుద్దో అంతసేపు దాంట్లోనే విలీనమైపోవటం జరుగుద్ది.
ఇది దేనికి జరుగుతూ మనలో నుంచి కలిగిన మనలో కలిగిన వికారంతో మనం మమేకం అవ్వకపోతే, మనం మనంగా అంటే ఆత్మ ఆత్మగా ఉండేటప్పుడు ఈ వికారం అనేది ఈ శరీరం ఉన్నంతసేపు వచ్చినప్పటికీ కూడా వికారాన్ని మిగిలి చూసే యొక్క లక్షణంగా మనం ఆత్మస్థితిగా జ్ఞానస్థితిగా ఎవరమైతే మనం ఉండగలుగుతామో అప్పుడు మనలో నుంచి కదిలిన ఏ వికారమైతే ఉన్నదో ఆ వికారం రావటం కానీ మనం చూసేటప్పుడు అది పోవటం కానీ రెండింటినీ కానీ మనం చూడగలిగితే ఎప్పుడూ కూడా వికారానికి సంబంధించి ఆ దుఃఖానికి సంబంధించి మిళితం అనేది కానే కాము. అప్పుడు మిగిలి చూసే స్వరూపంగా మనం నిలబడితే అదేవిధంగా ఇక ఈ దేహానికి సంబంధించిన సంతోషం కానీ అది కూడా ఒక వికారమే. ఆ వికారం వచ్చినప్పుడు ఆ వచ్చేటప్పుడు కూడా మనం ఉప్పొంగిపోయే యొక్క లక్షణం ఏదైతే ఉన్నదో ఆ ఉప్పొంగిపోయే వికారం వచ్చేటప్పుడు చూస్తూ ఉంటాము. తర్వాత అది మళ్ళీ వచ్చి కొద్దిసేపు పోయేటప్పుడు చూస్తూ ఉంటాం. కానీ మమేకం మట్టికాం. ఇక్కడ ఈ సంధి అనేది ఈ మమేకం కాకుండా మిగిలి చూసే యొక్క సంధి ఏదైతే ఉందో అది వాస్తవికంగా జ్ఞానప్రాప్తితోటి అది సంభవిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఈ శరీరాన్ని విడగొట్టుకొని ఈ శరీరం నేను కాదు అనుకోని సంపూర్తిగా ఈ శరీరానికంటే మిగులుగా ఉండి శరీరంలోనే ఉండి శరీరానికి సాక్షిగా ఉండే ఆత్మ యొక్క స్వరూపం ఎవరైతే అవ్వగలుగుతున్నారో, ఎవరైతే ఆ రూపకంగా మారిపోగలుగుతున్నారో, ఆ సూక్ష్మరూపకంగా మారిపోయి ఆ నిరాకార స్థితి దాన్ని ఎప్పుడైతే పొందుతూ ఉంటాడో అప్పుడు చేసే ప్రతి ఒక్క కార్యకలాపాలు ఏ బంధము అంటూ లేకుండా అవి కూడా నిరాకారంగానే మారిపోతూ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క కర్మ కూడా నిరాకారంగా మారిపోయేటప్పుడు అప్పుడు కర్మ అనేది ఎవరిని కూడా బంధించేదానికి ఆస్కారమే లేదు. అప్పుడు కర్మ బంధించేది లేకపోతే ఇక జన్మ అనేది ఇక లేనే లేదు. జన్మ అనేది లేకుండా ఉండా సహజ స్థితిగా ఎప్పుడైతే మనకు అటువంటి స్థితి తయారవుద్దో అటువంటి స్థితి మనం అవ్వగలుగుతామో ఆ అయ్యే యొక్క స్థితే ఇక్కడ మోక్షము. అక్కడి నుంచే ఇది మొత్తం జరుగుతూ ఉన్నది వాస్తవానికి. అయితే మనం అక్కడి నుంచి ఆ యొక్క మోక్షం యొక్క స్థితి నుంచి సంసారం అంతా మనకు తయారవుతుందన్న విషయం మనకు తెలియక అప్పుడు ఇదే సంసారమే నిజము అనుకొని ప్రపంచంలో మనం తిరుగుతూ ఉన్నాం కాబట్టి ఈ సంసారంలో నుంచి బయటపడకుండా ఇదే శాశ్వతం అనుకొని కొంతకాలం జీవించి తర్వాత మరణించటం, మళ్ళీ తర్వాత పుట్టడం, మళ్ళా కొంతకాలం జీవించటం, ఈ విధంగా పుట్టడం పెరగటం సావటం అనే సంసారంలో అనేక రకాల దుఃఖాలు కానీ, అనేక రకాల సంతోషాలు కానీ, అనేక రకాల లాభ నష్టాలు కానీ ఈ తీరుగా ఈ సంసార కోపంలో పడి ఈ జీవుడు బయటికి రాకుండా సతమతమవుతూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా బాగుగా విచారణ చేసి భగవానుడు చెప్పిన విధంగా ఈ ఆత్మానాత్మ, ఈ క్షేత్రం క్షేత్రజ్ఞుడు, ఈ రెండింటి యొక్క విధానాన్ని సంపూర్తిగా బాగుగా విచారణ చేసి నేను దేహం కాదు, ఈ దేహంలో ఉన్న ఆత్మ యొక్క స్వరూపమే నేను అని బాగుగా విచారణ చేసి మన దృష్టి ఏదైతే బయట ప్రపంచం మీదకి పరిగెత్తే దృష్టి ఏదైతే ఉన్నదో ఆ దృష్టిని అంతరంగంగా మళ్ళిస్తే చాలు. ఈ ఎప్పుడైతే మన దృష్టి అనేది ఆ అంతరంగానికి మళ్ళిచ్చు మళ్ళుతామో ఆ మళ్ళిన కానించి చేసే ప్రతి ఒక్క క్రియకి మనం మిగిలి చూసే యొక్క స్వాభావికం మనకు తయారవుద్ది. ఎప్పుడైతే మిగిలి చూడటం తయారవుద్దో మనలో నుంచి తయారైంది మనకంటే భిన్నంగా ఉంది కాబట్టి అది మనం కానే కాదు. మనం మనంగానే ఎప్పుడైతే ఉండగలుగుతామో అప్పుడే మనకంటే భిన్నంగా ఉండదు. అంటే అప్పుడు దేహంతో సహా మొత్తం మనకంటే వేరుగానే ఉంది. ఆ ఎప్పుడైతే దేహాన్ని మనం సంపూర్తిగా వేరుగా చూడగలిగే సత్తాన్ని సంపాదించుకొని ఈ వేరుగా ఉన్న స్వరూపమే మనం అవుతామో అప్పుడే వాస్తవమైన పరమాత్మ స్థితి ఎప్పుడూ కూడా స్థిరంగా శాశ్వతంగా ఉండే వస్తువు అని మనకు గోచరం కావటం జరుగుద్దన్నమాట. అదే ఇక్కడ మనకు భగవాను తెలియజేయటం, నువ్వు ఎప్పుడు శాశ్వతంగా ఉండే యొక్క తత్వమే మోక్షము. ఈ రెండింటి యొక్క విచారణ సంపూర్తిగా తెలిసిన వాడే అటువంటి వాడే మోక్షాన్ని పొందుతాడు అని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.